మాకు ఎంతో మా హోమ్కి ఎంతో సహకరిస్తున్న ఇరదల రామారావు గారి కుమార్తె అయిన రామసత్య శ్యామల గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు విచ్చేసి మా వృద్ధులందరికీ కూడా స్వీట్సు, పళ్ళు, యాపిల్స్, కమలా పళ్ళు అన్నీ కూడా ప్యాకెట్స్ కట్టి పేరు పేరున అందరికీ కూడా వృద్ధులందరికీ ఇచ్చి వాళ్ళు సంతోషపరచాలనే సంకల్పంతో ఈరోజు ఇక్కడికి విచ్చేశారు. వారికి మా అమ్మా నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్ తరఫున, మా వృద్ధుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇరదల రామారావు గారు అంటే ఇప్పుడు కాదు, మాకు ప్రతి వారం కూడా ప్రతి వారం కూడా మాకు మా ఆశ్రమం కావాల్సిన కాయగూరలన్నీ కూడా చాలా చక్కగా మేము మా వాళ్ళు మర్చిపోయినా ఫోన్ చేసి మరి రండి పంపించండి మీ వాళ్ళని అని చెప్తుంటారు వారు, వారి కుమారులు వాళ్ళందరూ కూడాను. అలాగే అలాంటి కుటుంబాన్ని భగవంతుడు ఎల్లవెల్లా చల్లగా చూడాలని ఆ దుర్గమ్మ తల్లి, ఆ వెంకటేశ్వర స్వామి చల్లగా చూసి అష్టైశ్వర్యాలు కల్పించాలని, అలాంటి దాతలు ఉండబట్టే ఇలాంటి వృద్ధాశ్రమంలో చక్కగా వృద్ధులందరూ కూడా సంతోషంగా భుజిస్తున్నారని మరొకసారి వారి కుటుంబాన్ని భగవంతుడు చల్లగా చూడాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మా అమ్మ నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్ తరపున, మా వృద్ధుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న రామసత్య శ్యామల గారికి భగవంతుడు నిండు నూరేళ్ళు కల్పించాలని, ఇలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్ళు చేసుకోవాలని, మా వృద్ధుల ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని మరొకసారి ఆ సత్యశ్యామల గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దమ్మ దమ్మ శర్మ గారు రండి అమ్మ, రండి అమ్మ.
శర్మ గారు దీవించండి, పుట్టినరోజు అంట.
దీర్ఘ సుమంగళే భవ, ఆయురారోగ్య మనోవాంఛ.
అమ్మ వేసావా?
దీర్ఘాయుష్మాన్ భవ, ధనవస్తు కనక వాహన ప్రాప్తిరస్తు,
పిల్లలు కూడా ఏమ్మా
సకల సకల విద్యా ప్రాప్తిరస్తు.
నాయనా గుళ్ళో.
సైడ్ ఉండండి.
వెళ్ళు సిద్ధమైన.
దా
గో.
ఇవ్వండి, ఇంకో కవర్ ఇవ్వండి.
తీయమ్మా, అలా తెస్తావా?
అమ్మా అమ్మ తల్లి నాయమ్మో ఐదు తల్లి.